Audio Jungle.
Jogulamba Gadwal జిల్లా మల్దకల్ మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ స్కూల్ పీఎం శ్రీ కింద మంజూరైన నిధులను నియోజకవర్గ పరిధిలో ప్రభుత్వ స్కూల్ ఎంపిక కావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యే బండ్ల కృష్ణ మోహన్ రెడ్డితో పాటు పిఏసిఎస్ చైర్మన్ తిమ్మారెడ్డి, మాజీ మార్కెట్ చైర్మన్ గడ్డం కృష్ణారెడ్డి, జంబో రామన్ గౌడ్, మాజీ ఎంపీపీ రాజారెడ్డి, సత్యారెడ్డి, మద్దెలబండ వైసీపీ ఈరన్న అధ్యక్షుడు వెంకటన్న మధు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా అందరు కూడా టీచర్స్ కానీ, మీ టీచింగ్ చేసే స్టాఫ్ కానీ, ఇక్కడ వచ్చిన గౌరవ చిరంజీవులకు అందరూ కూడా పేరు పేరున మీకు ఆశీస్సులు, వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి పిఎం పిఎం శ్రీ పిఎం శ్రీ నిధుల ద్వారా మన స్కూల్కి డెవలప్మెంట్ కార్యక్రమాలు జరగడం చాలా సంతోషం. ఎందుకంటే మన స్కూళ్ళు ఇప్పుడిప్పుడే లాస్ట్ ఒక టెన్ ఇయర్స్కి వెళ్ళి స్కూల్స్ కొంత అభివృద్ధికి నోచుకుంటున్నాయి. ఇంత పెద్ద ఎత్తున స్టూడెంట్స్ ఆల్మోస్ట్ ఆల్ ఏడెనిమిది వందల మంది ఉంటారు అనుకుంటా. ఎంత ఉన్నారు? ఆరు వందల అరవై ఆరు అంటే తక్కువనే ఉన్నారు వేరే దానిలో పోలిస్తే. జిల్లాలో ధరూరు కానీ పద్నాలుగు వందలు పద్నాలుగు వందల హై స్కూల్ కానీ స్కూల్స్లో మన మన పిల్లలు ప్రభుత్వ ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలు, మేము కూడా ప్రభుత్వ స్కూల్లో చదివినాం. ఇక్కడ పైన కూర్చున్నారు కానీ అక్కడ ఉన్న టీచర్లు కానీ అందరూ కూడా ప్రభుత్వ స్కూల్ ద్వారానే మేము ఈ స్థాయికి ఎదిగినాం. ఎందుకంటే ప్రభుత్వ స్కూళ్ళు ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. స్వతంత్రం వచ్చి సెవెంటీ సిక్స్ డెబ్బై ఆరు సంవత్సరాలు దాటిపోయింది. మరి డెబ్బై ఏడో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. మరి ఈ ఇన్ని సంవత్సరాల్లో లాస్ట్ పదహైదు సంవత్సరాలకి వెళ్ళి మీకు స్కూల్ డ్రెస్సులు అయితేమి, పిల్లలకి అతి అంటే స్కూల్ టెక్స్ట్ బుక్స్ కానీ, మంచి ఫుడ్ కానీ, అంటే భోజన కార్యక్రమం కానీ అన్నీ కూడా, అంటే ఎటువంటి పిల్లలు కూడా డ్రాప్ అవుట్స్ కాకూడదు. పిల్లలకి, ఆడపిల్లలు ముఖ్యంగా వాళ్ళ అతి చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేయకూడదు అనే ఉద్దేశంతోన మరి మీ డ్రాప్ అవుట్స్ అయితే అంటే ఇంటికాడ చదువుకోకపోతే పెళ్ళిళ్ళు చేసే తల్లిదండ్రులు చేస్తుంటారు. మీరు కూడా ఎదురు తిరగాల్సిన అవసరం ఉంది. అంటే మేము చదువుకుంటాం, మీకు ఈ చదువుకి అన్ని రకాల వసతులు ఈరోజు ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ ఈరోజు విద్య పట్ల అన్ని ప్రభుత్వాలు ఒకే లైన్ తీసుకొని ఎడ్యుకేషన్ అభివృద్ధి చెందితేనే మనము అంటే అభివృద్ధి చెందినట్లయితే రాష్ట్రం అనే ఉద్దేశంతో ఈరోజు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, ఏ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పటికీ వాళ్ళ అభివృద్ధి ధ్యేయంగా పిల్లలని మంచి చదువులు చెప్పించాలనే ఉద్దేశంతోన మీకే ఇక్కడనే ఇదే మల్దకల్ మండలంలో ఇంటర్మీడియట్ కూడా వచ్చిండొచ్చు. గురుకుల పాఠశాలలు కానీ అన్నీ కూడా రావడం అంటే ఎక్కడికో పోయి చదువుకునే పద్ధతికి స్వస్తి పలుకుతూ మీ ముందరికే చదువులు వచ్చినాయి, మీ మండలంలోకే అన్నీ వచ్చినాయి. అదేవిధంగా మెడిసిన్ చదవాలన్నా, ఈరోజు డాక్టర్ కావాలన్నా కూడా మన గద్వాల మెడికల్ కాలేజ్ వచ్చింది, nursing college, B S C nursing college కానీ అన్ని రకాలుగా ఈరోజు మహిళలకి, ముఖ్యంగా అమ్మాయిలకి బీఎస్సీ నర్సింగ్ హోమ్ కానీ నర్సింగ్ కాలేజ్ కానీ, అదేవిధంగా పిల్లలు కానీ ఎంబీబీఎస్ మెడిసిన్ సీట్స్ కానీ రావడానికి మనం చదువుకుంటే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ ఎక్కడో పోయి దూర ప్రాంతాల్లో చదవకుండా మనం మన గద్వాలే అన్ని పాలిటెక్నిక్ కాలేజ్ కానీ ఐటీఐ కాలేజ్ కానీ అన్ని కాలేజీలు గద్వాల నియోజకవర్గంలో రావడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇంకా మంచి స్కూల్స్ రావాలని కోరుకుంటూ మంచి ఎడ్యుకేషన్ పరంగా మనం అభివృద్ధి చెందాలి. ఎడ్యుకేషన్ ఉంటేనే, అంటే చదువు ఉంటేనే మనం, మీ తల్లిదండ్రులు చదవలేదు, మేమన్నా మంచిగా చదివి తల్లిదండ్రుల భవిష్యత్తు కానీ మనం చదువుకున్న స్కూలు భవిష్యత్తు కానీ తీర్చిదిద్దే విధంగా ఉండాలని కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ముఖ్యంగా చాలామంది అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు. మీ స్కూలు ఇంకా బాగా కావాలి, ఇంకా ఎటువంటి అవకాశాలు ఉంటే నా వంతు నేను ఎప్పుడు కూడా మీకు అండగా నిలబడతాం. ఖచ్చితంగా ఎడ్యుకేషన్కి అంటే చదువుకి నా వంతు పాత్ర ఎటువంటి ఏ సమయం వచ్చినా నా వంతు స్కూల్స్ని మ్యాక్సిమం లాస్ట్ టెన్ ఇయర్స్లో మ్యాక్సిమం అభివృద్ధి చేసుకున్నాం. ఇంకా చాలా ఉంది.